హాయ్ అండి, ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు చూపించేది మీషోలో కొత్తగా వచ్చిన కాంజీవరం పట్టు చీర అండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి మనకి twelve hundred and forty eight rupees అండి. మీకు సైడ్ ఇమేజ్ పెట్టాను కదండి, యాజ్ టీజ్గా ఆ ఇమేజ్లో ఉన్న విధంగానే శారీ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి శారీ కలర్ మీకు అర్థం కావటం లేదు కానీ బయట అయితే చాలా బాగుందండి. మనకు పిస్తా గ్రీన్ కలరు శారీ కలర్ అయితే మనకు బ్లౌజు పింక్ కలర్లో ఇచ్చారండి. అలాగే శారీ బోర్డర్ అంతా కూడా మనకు మెరూన్ కలర్లో వచ్చింది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, మీకు ప్రైస్ తక్కువ పడుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం థర్టీన్ హండ్రెడ్ వరకు అయితే పడుతుందండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అలా అయితేనే మీకు శారీ ఎలా ఉన్నదనేది అర్థమవుతుంది. శారీ మాత్రం చాలా బాగుందండి. శారీ కలర్ అనేది మీకు వీడియోలో అసలు కనిపించడం లేదండి, వీడియో కంటే బయట బాగుంది శారీ అయితే. ఒకటే వీడియోలో చేయాల్సిన శారీస్ అండి ఇవైతే, లెంత్ ఎక్కువ అయిపోతుందని వేరే వీడియోలోనైతే చేశానండి. ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి పట్టు శారీస్ వీడియోస్. పింక్ కలర్ ఇచ్చారండి మనకైతే బ్లౌజ్ పీస్. మంచి పింక్ కలర్ అండి, కానీ లైట్ కలర్లో కనిపిస్తుంది మనకు వీడియోలో. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఈ శారీ ఫ్యాబ్రిక్ అయితే కాంజీవరం సాఫ్ట్ సిల్క్ అండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి. మనకైతే అసలు బరువు అనేది లేదు శారీ. ఈజీగా మనం ఎక్కడికైనా క్యారీ చేసేయచ్చండి శారీతో. చాలా సాఫ్ట్గా ఉందండి శారీ. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి మీషోలో కొత్తగా వచ్చాయండి. ఈ శారీస్ మీద రివ్యూస్ అయితే ఏ యూట్యూబర్స్ అయితే చేయలేదండి, నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.